అందరికీ నమస్కారం మిత్రులారా. మన బాడీలో ఇమ్యూనిటీ పవర్, వ్యాధి నిరోధక శక్తిని పెంచుకునేదానికి ఈరోజు మీకు ఒక మొక్క గురించి చెప్తాను. ఆ మొక్క ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. వాము ఆకు అంటారు. వాము ఆకు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు దీన్ని. రాయలసీమలో కప్పరిల్లాకు ఇది అంటారు, అలాగే ఆంధ్రాలో అయితే కర్పూరం ఆకు అనేది అంటారు. దాన్ని వాము ఆకు బేసికల్గా. ఈ ఇది చిన్నదే, చిన్న తీగలాగా వస్తుంది. ఆకు మాత్రం చాలా మందంగా ఉంటుంది. దీన్ని అందరూ పెరట్లో పెంచుకోవాలి. మీ ఇంట్లో ఇది ఉందంటే మీరు వైరస్ గురించి భయపడాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ సేఫ్టీ ఇస్తుంది ఇది. ఆకు కొంచెం మందంగా ఉంటుంది, కొంచెం వాము వాసనలాగా వస్తూ ఉంటుంది. అది మంచి వాసన ఇస్తుంది. అది దాన్ని ఓన్లీ వాసన చూస్తూ ఉంటేనే మీ అప్పర్ రెస్పిరేటరీ సిస్టమ్ క్లీన్ అవుతుంది. దాంతో అంత ఘాటుగా ఉంటుంది కొంచెం. ఈ వాము ఆకుని మీరు తినొచ్చు, డైరెక్ట్గా తినొచ్చు, ప్రాబ్లం లేదు. దీన్ని తీసుకుంటే మీ బాడీలో ఈ జీర్ణ సంబంధమైనటువంటి వ్యాధులు రావు అసలు. ఈ అసిడిటీ, ఇండైజెషన్, కాన్స్టిపేషన్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఈ వాము ఆకును వాళ్ళ చేత తినిపించాలి. ప్రతిరోజు తినిపించండి. ఫుడ్ తినగానే ఒక వాము ఆకును తినిపించండి. వాళ్ళు తిన్నది ప్రాపర్గా జీర్ణం అవుతుంది. రోజు తింటూ ఉంటే ప్రాపర్గా ఆకలి కూడా వేస్తుంది వాళ్ళకి. ఆకలి తక్కువ ఉన్న వాళ్ళకి ఆకలి వేస్తుంది. వాళ్ళు కడుపు ఉబ్బరము, లేకపోతే కడుపులో మంట, లేకపోతే గ్యాస్ లాంటిది కానీ, కడుపు నొప్పి కానీ ఇటువంటివి రానే రావు. ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ వాము ఆకు, తేనె రెండు కలిపి తింటూ ఉంటే మీ బాడీలో రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, బాగా పెంచుతుంది ఇది. ఎందుకంటే ఇది కొంచెం ఘాటు ఉంటుంది కాబట్టి ఫ్లమ్ కూడా క్లియర్ చేస్తుంది. మీ బాడీలో ఎక్కడ కూడా ఈ శ్లేష్మం అనేది ఉండదు, అది క్లియర్ చేస్తుంది. అట్ the same time మీకు రెసిస్టెన్స్ పవర్ను కూడా పెంచుతుంది. అది తీసుకున్నప్పుడు మన స్టమక్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గ్యాస్ట్రిక్ జ్యూసెస్తో కలిసి వచ్చేటువంటి ఆ ఫ్లేరప్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఎఫర్వెసెంట్స్ అంటాం మేము, ఆవిర్లు లాంటివి, అవి దాని కింద ఉన్నటువంటి డయాఫ్రమ్ దాటుకుని వెళ్ళి లంగ్స్ లంగ్స్కి ఎక్స్పోజ్ అవుతాయి. లంగ్స్ ఎక్స్పోజ్ అయితే లంగ్స్లో కింద ఉన్నటువంటి లాస్ట్ లోబ్స్ ఏవైతే ఉంటాయో ఆ లోబ్స్లో ఉండేటువంటి ఎయిర్ సాక్స్ ఓపెన్ అవుతాయి. లంగ్స్ కెపాసిటీ పెరుగుతుంది, లంగ్స్ క్లీన్ అవుతాయి. దాంతో మీకు లంగ్స్ క్లీన్ అవుతాయి, at the same time resistance power పెరిగితే ఇంకా వైరస్ ఎక్కడ అడుగు పెడుతుంది? హండ్రెడ్ పర్సెంట్ రానే రాదు. ఇది ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది. చిన్న ఆకులే వస్తాయి, ఒక చిన్న కుండీలో వేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు పెట్టుకోవాలి. నర్సరీకి వెళ్ళి అడగండి, దొరుకుతుంది. ఇది వాడితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్షన్ అయితే ఉంటుంది. ఎప్పుడైనా హెడేక్ అనిపించింది అనుకోండి, బాగా అప్పుడు ఈ వామాకుతో కొంచెం రుద్దారనుకోండి, తగ్గిపోతుంది, హెడేక్ తగ్గిపోతుంది. నిద్ర పట్టని వాళ్ళు కూడా దీన్ని వాడుకోవచ్చు. అలాగే దాన్ని తుంచి ఆ రసం తుంచి అక్కడ పెట్టి ఫ్యాన్ వేసారనుకోండి, అదొక వేపర్స్ వస్తాయి, అదో విధమైనటువంటివి, ఆ రూమ్ అంతా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అది దానివల్ల కూడా బెనిఫిట్ ఉంటుంది. అలాగే వామాకు తీసుకొని వేడి నీళ్లు తాగారనుకోండి, మొత్తం మీ డైజెస్టివ్ సిస్టమ్ మొత్తం క్లీన్ అయిపోతుంది. Digestive system pipe, food pipe పక్కనే మీకు రెస్పిరేటరీ పైప్, శ్వాసనాళం కూడా ఉంటుంది కాబట్టి అది కూడా క్లీన్ అవుతూ వస్తుంది. ఇమ్మీడియట్గా క్లీన్ అవుతుంది. ఎక్కడైనా సరే దెబ్బలు తగిలితే దాని మీద వాపులు లాంటివి ఏదైనా వస్తే దాని మీద వామాకు పెట్టారనుకోండి, దెబ్బలు తగ్గుతుంది. అవి జనరల్ అనుకోండి. మనకిప్పుడు ఏదైతే వైరస్ గురించి మనం మాట్లాడుకుంటున్నామో దానికి ప్రతి ఒక్కరూ నోట్లో వాము ఆకు కనీసం ఒక పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మూడు సార్లు మూడు వామాకులు తినండి. ప్లెయిన్గా తినగలిగితే మంచిది. పసుపు ఎలా పనిచేస్తుందో ఈ వాము ఆకు కూడా అలాగే పనిచేస్తుంది. పసుపైన ఇంకా భూమి లోపల నుండి దుంప, అది దాన్ని తెచ్చుకోవాలి, దంచాలి, పౌడర్ చేయాలి. కానీ వామాకు అవసరం లేదు కదా, అక్కడ ఉంటుంది, కుండీలో ఉంటుంది, తుంచి నోట్లో పెట్టుకోవడమే. దాన్ని మన ఇంట్లోనే మనం చేసుకుంటాం కాబట్టి దానిలో పెస్టిసైడ్స్, మళ్ళీ కెమికల్స్ ఇటువంటివి ఉన్నాయని భయం కూడా మనకు అక్కర్లేదు, క్లియర్ అయిపోతుంది. Simple thing. ఆవిరి తీసుకునే అలవాటు ఉన్న వాళ్ళు ఎప్పుడైనా సరే ఈ వాము ఆకేసి ఆవిరి తీసుకోవచ్చు, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మనం వైరస్ అటాక్ని నుంచి రక్షించుకోవాలంటే మనం స్టీమ్ తీసుకోవాలని మనం చెప్పాం. సో ఆ స్టీమ్ తీసుకోవడానికి దీంతో కానీ తీసుకున్నారంటే చాలా బాగా పనిచేస్తుంది. కొన్ని ఏరియాలో వామాకుతో కూర కూడా చేస్తారంట, నాకైతే ఐడియా లేదు, చెప్పారు. బట్ మనం కూర దాకా వెళ్ళక్కర్లేదు, ఇలా ఆకులు తింటూ ఉంటే మనకు ఈ వైరస్ అటాక్ నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఫ్లూ, కామన్ కోల్డ్, కాఫ్ ఇటువంటి ఏవి రావు. ఇది తీసుకుంటూ ఉంటే రెగ్యులర్గా ఇన్ కేసు మీకు వైరస్ లాంటిది ఫ్లూ వైరస్ వచ్చినా కానీ ఇది రానికుండా కాపాడుతుంది కదా. నార్మల్ ఫ్లూ కూడా రాదు. అటువంటిప్పుడు మనకు ఫ్లూ రాగానే ఇది నార్మల్ ఫ్లూవా లేకపోతే మళ్ళీ వెళ్ళి చెక్ చేయించుకుందామా, మళ్ళీ లైన్లో నిల్చోవాలా, ఈ కార్యక్రమాలు ఉంటాయి. అక్కర్లేదు, ఇది తీసుకుంటే ఫ్లూ రాదు కాబట్టి ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది వామాకు. అందుకని మిత్రులారా, మీ ఇంట్లో ఎన్నో ఇంప్లిమెంట్ చేశారు. ఇప్పుడు మీ పెరట్లో కూడా మీరు ఒక మెడిసిన్ గార్డెన్ తయారు చేసుకోండి. వాము ఆకు, వాము చెట్టు వెళ్ళి తెచ్చుకోండి, దాన్ని ఈరోజే నాటండి. అది చాలా తొందరగా పెరుగుతుంది, మీకు వామాకు వస్తుంది. అది వచ్చేది వామాకు కాదు, మీ ఆరోగ్యపు ఆకులు మీకు వస్తున్నాయి. అందరి ఇంటిల్లిపాది తీసుకోండి, రెగ్యులర్గా ఒక మెడిసిన్ లెక్క వాడండి, కొంచెం డెడికేటెడ్గా వాడండి. కొద్ది రోజులే, నేను లైఫ్ లాంగ్ వాడమని నేను చెప్పట్లేదు. చూసుకోండి, ఇవన్నీ కూడా మీరు ఇంట్లో ఇంప్లిమెంట్ చేసుకోగలిగితే మీరు సేఫ్ జోన్లో ఉంటారు. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజులు వారంలో పొద్దున తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు మధ్యలో మీరు మా సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రావచ్చు. హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉంటుంది. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి చర్చించి ఎటువంటి చికిత్సా విధానాలు మన ఆశ్రమంలో ఉన్నాయి, ఎన్ని రోజుల్లో నయమవుతుందో తెలుసుకోవచ్చు. అలాగే చికిత్సలతో అవసరం లేనటువంటి కండిషన్లకి ఇంట్లోనే చిట్కాలు చెప్పి ఎలా పరిష్కార పరిష్కరించుకోవాలో మార్గాలు చెప్పడం జరుగుతుంది. మన మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ చెప్తారని ఆశిస్తున్నాను. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.